ఫ్రెండ్స్ నమస్తే, welcome back to Women Development Society. Tailoring వాళ్ళ వడ్డానం చూసారా అండి ఎంత బాగుందో. ఎందుకంటే ఇది వచ్చేసి మన బ్యాక్ పెయిన్ ఉంటుంది కదా, ఖచ్చితంగా టైలరింగ్ చేసే వాళ్ళకి బెల్ట్ అండి. ఇటు వచ్చేసి మ్యాగ్నెట్స్ ఉంటాయి లోపల, ఇట్లా కనిపిస్తున్నాయి చూడండి, రౌండ్స్ రౌండ్స్ అన్నీ ఇట్లా. మీకు ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ ఉంటుందండి టైలరింగ్ వచ్చే వాళ్ళకి ఎవరికైనా. మీకు ఎవరికైనా లేదన్నా ఉందన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మ్యాగ్నెట్స్ ఉన్న బెల్టులు జడ్చర్లలో ఎస్వి హోమియో కేర్ అని ఉంటుందండి మన దగ్గర. హోమియోపతి చాలా బాగా తగ్గిస్తుందండి బ్యాక్ పెయిన్. అంటే మనం పెట్టుకున్నంతసేపు అయినా ఇవి ఉన్నాయి కదా మ్యాగ్నెట్స్, కొంచెం మనకు పట్టిస్తుంది అనమాట కూర్చోవడానికి. ఎంత పని చేసినా పని చేసిన ఫీలింగ్ కూడా రాదు. మీకు ఎవరికైనా కావాలన్నా కానీ వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఆ డాక్టర్ గారితో చెప్పి మీకు కూడా తెప్పిస్తామండి. కొరియర్ చేయమని చెప్తాము, నేనైనా కొరియర్ చేస్తాను. ఎందుకంటే మన టైలరింగ్ వాళ్ళ బాధ మనమే కదండి అర్థం చేసుకునేది. అంటే మీ దగ్గర దొరకవని కాదు నా ఉద్దేశము. ఇంకొకటి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి ఈ మ్యాగ్నెట్ బెల్ట్ నేను యూస్ చేయబట్టి ఇది మూడోదండి. అంటే ఫెయిల్ అయ్యేదో ఇట్లా లూజ్ కావడం ఉంటుంది కదా, అలా చాలా చాలా బాగుంటుంది కాబట్టి మీకు కూడా షేర్ చేసుకుంటే కనీసం అవసరం ఉన్నప్పుడు తెప్పించుకుంటారు కదా అనేసి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందంటే అంత బాగుంది మ్యాగ్నెట్ బెల్ట్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇంకొకటి ఏంటంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్ మీరు. ఎందుకంటే ఇక్కడ దాకా చాలా సంతోషం నా సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి, కస్టమర్స్కి అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలండి మనకు సపోర్ట్ చేస్తున్నందుకు. Please friends like, share, subscribe. Okay friends, thank you.